అభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పరమానందయ్య శిష్యుల కథల్లో ఒక కథ. ఇది part-4. ఏమిటంటే తెలుసుకుందామా? అయితేనే విద్యారంభంలో వింతగోల. పరమానందయ్య గారి ఇంటి ముందు విద్యార్థులు విద్య నేర్చుకోవడం కోసము సావిడిలో బుద్ధిమంతుల్లా వినయ విధేయతలతో కూర్చున్నారు. ఏడుగురు శిష్యులు. వాళ్ళ ఎదుట చక్కటి ఆసనం వేసుకుని మన పరమానందయ్య గారు వాళ్ళకి విద్య మొదలుపెట్టే సమయానికి ముందు ఆయన భగవంతుని ప్రార్థిస్తూ పరమేశ్వర జ్ఞానంలో ఉన్నారు. సరిహద్దు గోడకి అటువైపున మొక్కలపీట ఉంది. ఆసక్తిగా అంతా గమనిస్తున్నారు అప్పన్న. అప్పన్న అంటే ఎవరో కాదు, బ్రహ్మానందయ్య గారి బావమరిది. అతను చప్పుడు చేయకుండా పక్కకొచ్చి గొంతు తగ్గించి, ఏరా ఆ టేపు విద్యారంభం ప్రారంభమైందా అని అడిగాడు. అప్పన్న చక్కుని తల తిప్పి కోపంగా చూస్తూ చెప్పకుండా విసురుగా మొహం తిప్పేసుకుని గోడ అవతలి భాగం వైపు చూశాడు. బ్రహ్మానందయ్య కూడా అతను పక్కనే మరొక ముక్కాలపీట మీద ఎక్కి కూర్చుని కనిపించకుండా తమ్ముడి విద్యాశాలలో ఏం జరుగుతుంది ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవడం కోసము అతను అటువైపు చూస్తున్నాడు. రెండిళ్ల మధ్య కావు కావుమంటూ గోల చేసే కాకి కూడా నిశ్శబ్దంగా ఉంది. గోడ మీద 2 అడుగులు కదిలి ఒంటికంటితో విద్యాలయం వైపు చూశారు వీళ్ళిద్దరూ కూడా, బావా బావమరిది. ఈ ముగ్గురికి తెలియకుండా నాలుగో జీవి ఏమాత్రమూ చప్పుడు కాకుండా గాలిలో పొగలా ఎగురుకుంటూ వచ్చి ఒక వికృతమైన ఒక ఆడభూతము అక్కడికి వచ్చింది. ఆడభూతం ఎలా వచ్చింది ఏమిటి అనే విషయం మనం ఇక్కడ తెలుసుకుందాం. ఏంటంటే, ఒకసారి ఏట్లో స్నానానికి వెళ్ళిన అప్పన్న ఇసుకలో కూరిపోయిన ఒక గాజు సీసా ఉంది. ఆ గాజు సీసాని మూత బిగించి ఉంటే తెల్ల గాజు సీసాలా కనిపించింది. ఆ గాజు సీసా ఎంతో బాగుండడం చూసి అప్పన్న దానిని జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చాడు. ఆ రోజు ఇంటి బయటే అప్పన్న చేతిలో ఆ సీసాను చూసిన బ్రహ్మానందయ్య గారు ఏం చేశారంటే, అబ్బా భలే బాగుందే సీసా, ఎంత అందంగా ఉందో, ఒరే అప్పిగా సీసామన్న ముద్దొచ్చేస్తుందిరే, మీ అక్క కంటపడితే వీధిలోకి విరిరాటేస్తుంది, దానికి తెలియకుండా దాచి ఉంచే రాజుగారి దాయాదుల గారికి కషాయమో రసాయనమో తీసుకువెళ్ళి వచ్చినప్పుడు ఈ సీసాను వాడుకుందాం అన్నాడు. ఆయన కూడా తెలియకుండా అప్పిగాడు ఆ సీసాను ఇంటి ముందు వసారా చూరులో పెట్టేశాడు.
అందులో ఏముందో వాడికి ఏం తెలియదు, దెయ్యం ఉందో భూతం ఉందో ఏం తెలుస్తుంది, సీసా అనుకున్నాడు అంతే. ఆ రోజు మౌనవ్రతంలో ఉన్న బంగారమ్మ మీదకి విసిరిన గరిటె బ్రహ్మానందం గారి బయటికి విసరగా అది రివ్వున వచ్చి గరిటె తగిలి సీసా మూత బెరడ ఊడిపోయింది. అక్కడ బెరడ మూత విడిపోవడంతోనే అక్కడ ఒక ఆడభూతం బయటకు వచ్చింది. ఆడభూతానికి దెబ్బ తగిలి ఎంత గట్టిగా కొట్టావురా బడవా అని అరిచింది. ఓ, దానికి స్వేచ్ఛ వచ్చింది. ఏమిటంటే భూతము సీసాలో ఉంటే అందులోనే ఉండాలి, బయటకు వస్తే ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు కదా, దానికి స్వేచ్ఛ వచ్చింది. ఇప్పుడు ఆడభూతం కూడా అక్కడ ఏం జరుగుతుందా పక్కింటి వైపు చూస్తూ ఉంది, ఏం జరుగుతుంది అక్కడ అని. పరమానందయ్య గారి ఎదుట ఏడుగురు శిష్యులు బుద్ధిమంతులా కూర్చున్నారు. సరిగ్గా వాళ్ళ వెనకాల ఒక నీడలాగా పగటి వెలుతురులో కలిసిపోయిన తెల్లటి పొగనీడలా కూర్చున్నాడు భూతాలరాజు. చూసేవాళ్ళకి ఆ విద్యాశాల చూరు కింద నుంచి లోపలికి ప్రవేశించిన పొగమంచులా కనిపిస్తాడు అతను. ఆకారం ఏమీ కనపడదు, ఒక పొగలా కనిపిస్తుంది అంతే. అవతల అప్పన్న మరో పొగమంచులా ఉన్న ఆడభూతానికి మాత్రం అతడి ఆకారం స్పష్టంగా కనిపించేసరికి అతన్ని గుర్తించిన ఉత్సాహము ఆపుకోలేక హాయ్ రాజా అనేసింది అప్రయత్నంగా. బ్రహ్మానందయ్య ఆడగొంతు విని ఉలిక్కిపడి అప్పన్నే ఇలా అన్నాడా ఏమిటో అనుకుని బుద్ధి లేదట్రా గాడిదా కసురుకుంటూ గుండె మీద ఒక మొట్టిగా వేశాడు. ఆ క్షణమే ఆడభూతము పొగమంచులాంటి తన చేత్తో అప్పన్న గుండె మీద టపీ టపీ టపీమని మూడు మొట్టిగా వేసింది. ఆ దెబ్బకి నశాలను కంటుకుని కళ్ళు బయలు కమ్మి అప్పన్న కెవ్వున అరుస్తూ అక్కా మాడు అదరగొట్టేశాడే బావా అని అరిచాడు. అంతే. ఆ మరుక్షణమే ఇంట్లోంచి బంగారమ్మ గిరాటేసిన ఇత్తడి పళ్ళము విష్ణు చక్రంలా తిరుగుతూ దూసుకొచ్చింది. ఆ ప్రమాదాన్ని గుర్తించిన బ్రహ్మానందయ్య చప్పున కింద చతికిల పడిపోయాడు. గోడ మీద కాకి కావు కావుమంటూ ఎగిరిపోయింది. ఇద్దరూ చెరోవైపు తప్పుకోగా దిక్కులేని ఇత్తడి పళ్ళెం ప్రహారీ గోడను తాకి అదే విసురుతో వెనక్కిరిగి ఆడబోతం పక్కటెముల ఫట్ మన అదరగొట్టి జర్రున నేలమారిపోయింది ఆ పళ్ళెం. ఆ దెబ్బలకి ఆడబోతము కెవ్వున అరుస్తూ చప్పున మంచులాగా మారిపోయి జరజర పాకెళ్ళి వెనక్కి పారిపోయి ఆ గాజు సీసాలోకి దూరిపోయింది. కెవ్వుమన్న మూడో గొంతు వినిపించేసరికి ఎవరూ కనిపించకుండా గొంతు ఎలా వినిపించిందో అర్థం కాక మొహాలు చూసుకున్నారు బావా బావమరతలిద్దరూను. సరిగ్గా అప్పుడే మౌన ప్రార్థన బ్రహ్మానందయ్య గారి శిష్యులతో ఇలా అంటున్నారు, నాయనలారా, నేటి నుంచి మీ అభిరుచికి తగ్గ విద్యలన్నీ నిరంతరాయంగా సాధన చెయ్యండి.
ఆది, నువ్వు గాత్రం సాధన చెయ్యి. ఒరే సోముడు, నువ్వు మృదంగం. నాయనా మంగళ, నువ్వు వీణానాదం చెయ్యి. బుధ, నీ బుద్ధికి తగ్గట్టు నాట్యం చెయ్యి. ఒరే గురుడు, నీ పైచారం తగిన కవిత్వం, దాని మీద దృష్టి పెట్టు. నాయనా మెల్లకన్ను శుక్ర, నీ రెండు నేత్రాలు విశాలంగా తెరిచి మంత్ర ఉచ్చారణ దోషాలు లేకుండా చెయ్యి. ఒరే సప్తమి శిష్య శనీశ్వర, నీ వాలకానికి వాచకానికి తగిన విద్య తంత్రం, దాన్ని నిష్ఠగా సాధన చెయ్యి. ఒరేయ్, మీ ఏడుగురు మీ మీ విద్యల్లో నిష్ణాతులై విద్య నేర్చిన నాకు మిమ్మల్ని కన్నవాళ్ళకి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. ఆ ఏడుగురు వెనకాల పొగల అస్పష్టంగా గోచరిస్తున్న భూతాలరాజు వైపు సందిగ్ధంగా చూస్తూ, ఒరేయ్ మీరు ఏడుగురు కదా, మరి ఆ ఎనిమిదో వాడెవడ్రా అన్నాడు పరమానందయ్య. అంతే, ఆ మాటకి ఉలిక్కిపడ్డ భూతాలరాజు చటుక్కున మాయమైపోయాడు. ఉలిక్కిపడ్డాడట పరమానందయ్య. తాను భ్రమపడ్డాడా లేక తన కళ్ళు తనను మోసం చేశాయా? ఆ ఎనిమిదో వాడు ఉన్నాడా లేనట్టా అని కంగారు పడ్డారు పరమానందయ్య గారు. పక్క అటుపక్క విద్యాభ్యాసాలు జరుగుతున్నాయి. ఏమిటంటే ఒక పక్కన బ్రహ్మానందం గారు వాళ్ళ బావమరిదికి విద్య నేర్పిస్తున్నారు. యువతల పక్క పరమానందయ్య గారు తన ఏడుగురు శిష్యులకి కూడా విద్య నేర్పిస్తున్నారు. పరమానందయ్య గారు బయటకు వచ్చి, ఒరే అబ్బాయిలు, నేను అమ్మగారు కళ్యాణం తీసుకుని గుడికి వెళ్తున్నాం, ఈలోగా మీ విద్యలన్నీ అభ్యసించండి అన్నట్టు పెళ్ళిళ్ళ పేరయ్య అని నా కోసం ఒక పెద్ద మనిషి వస్తాడు, కూర్చోబెట్టి కాస్తంత మర్యాద చేయండి అని చెప్పారు. శిష్యులందరూ గంగిరెద్దుల్లా తలూపారు. అదే సమయంలో సరిహద్దు గోడకు అటువైపున్న బ్రహ్మానందయ్య గారు కూడా బంగారంతో బయటికి వెళ్తూ, ఒరే అప్పిగా, మేము తక్కువ తిన్నామా, మేము గుడికే వెళ్తాం, ఈలోగా నువ్వు విద్యలన్నీ ఏది నేను రహస్యంగా నేర్పిన విద్యలన్నీ చూసి నేర్చుకో, నా మొహం కాదురా, అటు ఆ గోడ ఆ వైపు చూసి నేర్చుకో అంటూ గోడ అవతల వాళ్ళు అభ్యసించే విద్యలన్నీ గోడ యువతల నుండి రహస్యంగా చూసి నేర్చుకో అని సైగ చేశారు అప్పన్నకి. అప్పన్నంటే ఎవరు? బ్రహ్మానందయ్య గారి బావమరిది. అన్నట్టోరై అప్పి తగాదాల తాతబ్బాయి అని మా కోసం కూడా ఒక పెద్ద మనిషి, పక్కింటికొచ్చే పెద్ద మనిషి కంటే మహా పెద్ద మనిషి అఘోరిస్తాడు. వాడి మొహానో మొక్కాల బయట వేసి ఏదో ఒకటి చేసి ఏడు వస్తామని చెప్పాడు గోడవతల వాళ్ళకి వినిపించేలాగా. పరమానందయ్య గారు గాఢంగా నిట్టూర్చి భార్యా కుమార్తెతో ఇంట్లో నుంచి వీధిలోకి వచ్చారు. సరిగ్గా అప్పుడే బ్రహ్మానందయ్య గారు బంగారమ్మ బయటకు వచ్చారు. ఒకరినొకరు పలకరించుకోకుండా ఒకరినొకరు ఏమీ కాని వాళ్ళలాగా ముభావంగా పక్క పక్కన నడుస్తూ ఒకే గుడికి బయలుదేరెళ్ళారు. ఇటువైపు ఏడుగురు శిష్యులు తమ తమ విద్య సాధన సిద్ధమవుతుంటే గోడకు అటువైపున్న అప్పన్న ముక్కాలపీట మీద ఎక్కి నిలబడి వాళ్ళ సాధన చేసే విద్యలన్నీ తాను కళ్ళార చూసి నేర్చుకుందామని రెడీ అవుతున్నాడు. విద్యలమ్మ విద్యలు, గురువు నేర్పని విద్యలు, విద్యలమ్మ విద్యలు, వింత వింత విద్యలు అని పాడుతూ ఏడుగురు చేతిలో చప్పట చరుస్తూ గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ చిందేసే ఆడపిల్లలాగా తిరుగుతున్నారు. ఇంతలో చటుక్కున వాళ్ళ మధ్యకొచ్చి గొబ్బెమ్మ బదులు చదువుపడ్డాడు భూతాలరాజు. ఆ భూతం గారిని ఇటు వీళ్ళకు కానీ అటు అప్పన్నకు కానీ పట్టించుకునే స్థితిలో లేరు. సరిగ్గా అప్పుడే గాజు సీసాలో ఆడభూతం కూడా నీడలా అప్పన్న వెనక చేరింది. సరిగ్గా అప్పుడే అటువైపున పరమానందయ్య గారు ఓయ్ పరమానందయ్య అని కేకేస్తూ పిప్పళ్ళ బస్తాలాంటి పెళ్ళిళ్ళ పేరయ్య లోపలికొచ్చాడు. ఎవరింట్లో ఆడపిల్లకి సంబంధం కావాలన్నా పెళ్లి బాజాలు మోగాలన్నా ఆయనే దిక్కు. అయితే ఆయనంత తుంటరి కొంటె కోణంగి మరొకడు లేరు. 100 అబద్ధాలు ఆడైనా ఆడపిల్ల పెళ్లి చేయాలన్న సామెత ఉంది కదా. ఆయన 1000 అబద్ధాలు ఆడి తెలివిగా ఆడపిల్లల గొంతుకొస్తాడు. అయినా అదంతా గంభనంగా తెలివిగా నడిపిస్తాడు. ఆయన ఎలాంటివాడో తెలిసి కూడా పరమానందయ్య గారు తన కూతురు కళ్యాణికి పెళ్లి సంబంధానికి విధి లేక పేరయ్యనే అడిగాడు. అందుకు ఆయన అక్కడికి పెళ్ళిళ్ళ పేరయ్య వచ్చాడు. ఆయన రాగానే ఏడుగురు ఒకేసారి నవ్వుతూ నమస్కరించి, రండి, దయచేయండి, ఈ ఆసనం మీద కూర్చోండి అంటూ వినయంగా ఆహ్వానించి కూర్చోడానికి ఒక కుర్చీ వేసి, మంచినీళ్ళు పుచ్చుకుంటారా, మజ్జిగ తాగుతారా అంటూ ఏకకట్టంతో మర్యాదపూర్వకంగా అడిగారు. ఆ మర్యాద మన్ననకి పేరయ్య గారు తెగ సంతోషపడిపోయారు. అబ్బో అబ్బో, ఏం వినయం, ఏం మర్యాద, మా పరమానందయ్య దగ్గర కొత్తగా చేరిన శిష్యులు మీరే కదట్రా. ఎవరెవరు ఏం విద్యలు నేర్చుకుంటున్నారో కాస్త నాకు చెవిన వెయ్యండి, వింటాను అన్నాడు. అది ముసిముసిగా నవ్వి, అలాగేనండి, ఒక్కొక్కరమే వచ్చి మీ చెవి నేస్తాం అని చెప్పి ముందు తానే ఆయన చెవి దగ్గర నోరాంచి నా పేరు ఆది గాత్రం అని చెప్పాడు తగ్గు స్వరంతో. తర్వాత మరొకడు వచ్చి నా పేరు సోమ మృదంగం, నేను మంగళ వీణ, బుధ నాట్యం, గురు కవిత్వం, శుక్ర మంత్రం, శని తంత్రం అని చెప్పాక నా పేరు భూతం ఉస్కో ఉస్కో అని చెప్పాడు ఎనిమిదోవాడు. ఈ ఎనిమిదవ వాడిని గుర్తించిన పేరయ్య వాళ్ళ అమాయకత్వాన్ని బలహీనతను ఆసరాగా తీసుకుని కేవలం వాడిని ఏడిపించాలన్న ఉద్దేశంతో, అబ్బో అబ్బో, అందరూ దండ పండితుల్లాగే ఉన్నారే, భేష్ భేష్. ఒరే అబ్బాయిలు, ఇప్పుడు నేను మీకు వింత విద్యలు నేర్పిస్తా, చూసి బాగా అభ్యాసం చెయ్యండి అన్నాడు. ఏడుగురు సంబరంతో చప్పట్లు కొడుతూ వింత వింత విద్యలే అయితే నేర్పించండి, నేర్చుకుంటాం అని గట్టిగా అరిచారు. అలాగా, అలాగలాగే, మీలో ఒకడు ముందుకు రండి, వాడికి నేర్పుతా, చూసి మీరు నేర్చుకోండి. ఒరే మంగళ, నువ్వు కాస్త దుక్కలా ఉన్నావు, నువ్వు రారా అంటూ పేరయ్య మంగళన్ని తన ముందుకు పిలిచి, ఒరే ఇది డిప్పకాయ్ అంటూ మంగళుడి తల మీద డెప్ప మీద ఒకటి చరిచాడు. శిష్యులందరూ ఓహో అన్నారు. పేరయ్య ముసిముసి నవ్వులు నవ్వి ఇది మొట్టికాయ అంటూ వాడి నెత్తిమీద టపీమని మొత్తి, ఇది జల్లకాయ అంటూ వాడి ముఖం మీద ఫట్ మని చరిచి, ఇది చెంపకాయ అంటూ చెంప మీద చరిచి, ఇది తొడపాసం అంటూ తొడపాసం పెట్టి, ఇది పిక్కపాసం అంటూ పిక్క మీద గట్టిగా మెలిపెట్టి వాడిని ముందుకు వంగదీసి, ఇది వీసెడు గుద్దు అంటూ దబీమని గుద్దాడు. మంగళుడితో సహా అందరూ భలే భలే అంటూ చప్పట్లు చరిచారు. పేరయ్య ముసిముసిగా నవ్వుకుని అందరికీ అర్థమైంది కదూ అన్నాడు. ఓ నాకు చాలా బాగా అర్థమైంది అన్నారు అందరూ. నన్ను చూసి నేర్చుకోండిరా అంటూ పేరయ్య దగ్గరకు వచ్చి డిప్పకాయ అంటూ డిప్ప మీద ఒకటి వేశాడు. ఆ దెబ్బకి పేరయ్య అదిరిపోతూ వామ్మో అని అరిచాడు. అది మొట్టికాయ అంటూ టపీమని పేరయ్య నెత్తి మీద మొట్టికాయ, జల్లకాయ, చెంపకాయ, తొడపాసం, పిక్కపాసం, ఇదేమో వీసడి గుద్దు అంటూ వంగదీసి వీపు మీద దబీమని గుద్దాడు. ఈ గుద్దుకి పేరయ్య దెమ్మ దగ్గర వామ్మో అంటూ గావుకేక పెడుతుంటే ఇది ఉస్కో ఉస్కో అన్న ఎనిమిదో మాటలతో పాటు పఠీమని ఫాట్ ఫాట్ మని పక్కటెముకల మీద తన్ను తగిలింది. ఆ తాపుకి అదిరిపోయి పైకి క్రిందకి తోలుబొమ్మలా తైతక్కలాడుతూ నాది కాదురోయ్ ఈ ఉస్కో, నాది కాదురోయ్ అంటూ లబలబలాడాడు. అదే సమయంలో బ్రహ్మానందం గారు కలిసి వచ్చిన తద్దినాల తాతబ్బాయి ఆవరణలో అడుగుపెడుతూ గోడ పక్కన నిలబడి పక్కింటి వైపు రహస్యంగా తొంగి చూస్తూ అప్పన్న గమనించాడు. అయితే మరి మిగతా భాగము తర్వాత చెప్పుకుందాం. అయితేని TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.